ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. Vidhata TV ప్రేక్షకులందరికీ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. జూన్ 6వ తేదీ శనీశ్వర జయంతి గురువారం. చాలామంది ఆ శనీశ్వరుని యొక్క చూపు సరిగా లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. పనులకు ఆటంకం రావటం, ఒకటేమిటి ఏ పని చేసినా పూర్తి కాకపోవటం, లేదు ఒక వివాహ ప్రయత్నం తలపెట్టినా అవ్వకపోవటం, వ్యాపారంలో కూడా ఇబ్బందులు రావటం, అలాగే ఉద్యోగంలో కూడా సమస్యలు రావటం, ఎక్కడికి వెళ్ళినా సరే కలిసి రాకపోవటం, ఆర్థికంగా కూడా మనం ఎంత పెట్టినా సరే పోవటం ఉండటం, అలాగే ఏది తలచినా సరే రివర్స్ అవటం, ఇలాంటి అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. లేజీనెస్ ముఖ్యంగా. ఇలాంటి వారందరూ కూడా, అంటే మామూలు వాళ్ళు చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా ఇలాంటి వారు కూడా ఈ శనీశ్వర జయంతిలో ప్రత్యక్షంగా పాల్గొన్నా లేదంటే పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. మన పీఠంలో శనీశ్వర జయంతిని చేస్తున్నాం. ఆ రోజు శనీశ్వరునికి గురువు కాలభైరవుడు. ఆ కాలభైరవుడికి మీకు తెలిసిందే ఎప్పట్లాగే హోమం ఉంటుంది. దాంతోపాటు శనీశ్వరునికి కూడా మీకోసం మనం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమంలో ఒక చక్కని రెమెడీస్ కూడా ఉంటాయి. ఆ రెమెడీస్ వలన మీకోసం నేను చేయటం వలన, మీ తరపున నేను చేయటం వలన తప్పకుండా మీరు సక్సెస్ అనేది చూడగలుగుతారు. ఎవరైనా సరే మీరు ఈ యొక్క శనీశ్వర జయంతి నాడు ఇక్కడ పాల్గొనాలి అనుకుంటే 6వ తేదీ ప్రదోష వేళలో చేస్తున్నాం. 6వ తేదీ ప్రదోష వేళలో అంటే సుమారు 5 గంటలకే మనం ఇక్కడ ప్రారంభించేస్తాం సాయంత్రం. అలాగే మీరు ఎవరైనా సరే పాల్గొనాలి అనుకుంటే ఇక్కడ స్క్రోలింగ్లో వాట్సాప్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. ముందుగానే మీరు మీ యొక్క పేరును గోత్రనామాలతో నమోదు చేసుకోవటం మంచిది. రావాలనుకునే వారు కూడా ముందుగా మాకు చెప్పాలంటే మేము ఇక్కడ ఏర్పాట్లు కూడా మేము దాన్ని బట్టి చేసుకోవటం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఎవరైనా సరే ముందుగానే ఇంటిమేట్ చేసినట్లయితే మేము ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోవటం కూడా జరుగుతుంది. వివరాలు కూడా తెలియజేయబడతాయి. అలాగే ఈ జయంతి తర్వాత శని సేవను కోరుతారు. ఈ శని భగవానుడు ఎంత మనం సేవ చేస్తే అంత మంచిగా మనకు ఫలితాలను ఇస్తాడు. మీ తరపున నేను అన్నదాన కార్యక్రమం కూడా చేయటం జరుగుతూ ఉంది. అది మీరు చూపించేటువంటి ఆదరణ బట్టి మన యొక్క సేవా కార్యక్రమం అనేది అంత విస్తృతంగా కూడా ఉంటుంది.
ఈ యొక్క కార్యక్రమంలో మన పీఠంలో ఎవరైనా సరే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్నట్లయితే శుభ ఫలితాలు వస్తాయి. తప్పకుండా మీ అందరికీ కూడా ఇదే నా ఆహ్వానం. రండి, మన పీఠాన్ని సందర్శించండి. సందర్శించాలి, ఆ రోజు పాల్గొనాలి అనుకునేవారు, లేదనుకుంటే ఎప్పట్లాగే పరోక్షంగానైనా పాల్గొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందినట్లయితే తప్పకుండా మీకు విజయాలు అనేవి వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.